Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కనక మహాలక్ష్మి తన రూమ్లో పేపర్లని సర్దుతూ ఉంటుంది. ఇంతలో విహారీ వస్తారు. విహారీ బాబు ఇక్కడికి వచ్చారేంటి అని అంటుంది. కనకం నీతో మాట్లాడాలి అని అంటారు. నాతోనా? చెప్పండి విహారీ గారు అనగానే, కనకం రేపు మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి అని అంటారు. ఎక్కడికి విహారీ గారు అని అంటుంది. ఎక్కడికంటావేంటి కనక మహాలక్ష్మి, నీకు బొట్టు పెట్టి మరీ అన్నీ చెప్పాలా? మీడియా వారు వచ్చి ఏం చెప్పారు అని అంటారు విహారీ. అంటే గవర్నమెంట్ మనకి పది ఎకరాల భూమిని ఇచ్చారు కదా అనగానే, అందుకే ఆ భూమిలో శంకుస్థాపన జరగాలి, అలాగే గవర్నమెంట్ తరపు కొంతమంది మనుషులు అక్కడికి వస్తున్నారు, అలాగే మనం ఈ పది ఎకరాల భూమిలో ఏం చేయబోతున్నాము, అక్కడ చిన్న ఫ్యాక్టరీ కట్టి అలాగే ఎవరికి ఉపాధి ఇస్తున్నాము అన్నది వాళ్ళకి క్లియర్గా ప్రజెంటేషన్ చేయాలి అనగానే, తప్పకుండా విహారీ గారు అని అంటుంది. చూడు లక్ష్మి, వాళ్ళు వీళ్ళు పెళ్ళయ్యాక కలిసి వస్తుందని అంటూ ఉంటారు, కానీ నాకిప్పుడు అది తెలుస్తుంది అని అంటారు విహారీ. విహారీ గారు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. పెళ్ళయ్యాక భర్త బాగా చూసుకుంటారని చాలామంది చెప్తూ ఉంటారు, కానీ స్వయంగా కనిపిస్తుంది అనగానే ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. లక్ష్మి, రేపు ఈ చీర కట్టుకునే నువ్వు రావాలి, ఎందుకంటే వి క్రాఫ్ట్ అంటే ఖచ్చితంగా మనం కూడా చేనేత వస్త్రాలు వేసుకుని వెళ్ళాలి అనగానే, నాకు తెలుసు విహారీ గారు అని అంటుంది. ఇక చీరని ప్రేమగా చూస్తూ ఇక అక్కడి నుండి బయటికి వస్తూ ఉంటుంది లక్ష్మి. విహారీ తనలో తనే నవ్వుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అంబిక పద్మాక్షి దగ్గరికి వస్తుంది. అక్క చూసావా, మన విహారీ ఆ లక్ష్మికి కిరీటం పెట్టాలని చూస్తున్నాడు, మీడియా ముందు దాన్ని ఎంత మెచ్చుకుంటున్నాడో చూసావు కదా అనగానే, అవునే, కానీ దీనంతటికి కారణం ఎవరు, మన సహస్రే కదా అనగానే, అవును నాకు అదే అర్థం కావట్లేదు, దాని పీడ విరగడయిందంటే అదే స్వయంగా మళ్ళీ తెచ్చుకుంది అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. తెల్లగా తెల్లవారుతుంది. ఇటువైపు లక్ష్మి పొద్దునే లేచి ఇక తులసమ్మకి దీపం పెట్టి అమ్మవారికి నమస్కారం చేస్తుంది. అమ్మా, ఈరోజు ఆ పది ఎకరాల స్థలం దగ్గరికి వెళ్తున్నాము. అలాగే విహారీ బాబు నన్ను ఎంతగానో ప్రేమగా చూసుకుంటున్నారు. అలాగే నాకు ఒక పెద్ద బాధ్యత అప్పగించారు. ఆ బాధ్యతని నేను చక్కగా నిర్వర్తించాలి అని చెప్పి దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటుంది ఇక లక్ష్మి. ఇది ఇలా ఉండగా ఇటువైపు సహస్రకి మరోసారి డాక్టర్ స్వప్న ఫోన్ చేస్తుంది. ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయదు ఇక సహస్ర. ఇటువైపు డాక్టర్ పదే పదే ఫోన్ చేస్తుంది. ఇదేంటి, అవసరం తీరేదాకా ఏదో ఒకటి చెప్తారు ఈ పెద్దింటి వారు. పాతికి లక్షలు అనేసరికి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టింది. నేను అర్జెంటుగా ఇప్పుడే వెళ్ళి అమౌంట్ అనేది కలెక్ట్ చేసుకోవాలి అని చెప్పి ఇక డాక్టర్ స్వప్న కనక మహాలక్ష్మి, సహస్ర, విహారి వీళ్ళ ముగ్గురి గురించి తెలియని వారి ఉండరు. ఇంటిని అడ్రస్తో సహా పట్టుకొని వెళ్తాను అని చెప్పి ఇక కరెక్ట్గా వాళ్ళ ఇంటికి చేరుకుంటుంది. డాక్టర్లా కాకుండా మామూలుగా. ఇక సహస్ర ఫ్రెండ్ని అని చెప్పి లోపలికి వెళ్తుంది. సహస్ర చక్కగా రెడీ అయ్యి ఈరోజు బావ పెట్టే బిజినెస్కి నేనే నేనే ఎండీనవుతాను. ఆ లక్ష్మిని దగ్గరకు కూడా రానివ్వను. ఇప్పుడు నేను వాళ్ళకి చక్కగా ప్రజెంటేషన్ చేస్తాను. మోడ్రన్ డ్రెస్లో ఉంటే ఖచ్చితంగా లుక్స్ అన్నీ నా వైపే ఉంటాయి. నేను చెప్పిందే కరెక్ట్ అని అనుకుంటారు. గవర్నమెంట్ ప్రాపర్టీ అలాగే గవర్నమెంట్ క్లయింట్స్ వస్తారు. వాళ్ళ ముందు అస్సలు అస్సలు తగ్గకూడదు. ఆ లక్ష్మిని కింద పడేయాలి అని చెప్పి ఇక రెడీ అవుతూ ఉండగానే హలో సహస్ర గారు అని గొంతు వినిపిస్తుంది. ఎవరు మీరు అని అంటుంది. గుర్తుపట్టలేదా, నేను డాక్టర్ స్వప్నని అనగానే ఏంటి ఇంటి దాకా వచ్చేశారు, అయినా మీకు నేను ఇస్తానన్నాను కదా, అకౌంట్ నెంబర్ ఇచ్చారు కదా అనగానే అయ్యో సహస్ర గారు, నేను అకౌంట్ నెంబర్ ఇచ్చాను, అలాగే మీ మీద నమ్మకం ఉండే డబ్బు మళ్ళీ తీసుకుంటాను అన్నాను, కానీ మీరేం చేశారు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు అనగానే నేనా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం ఏంటి అనగానే మరి నేను చాలాసార్లు కాల్ చేశాను కానీ కాల్ అనేది మీరు ఎత్తలేదు, అందుకే డబ్బు విషయం కదా డైరెక్ట్గా వస్తే మీరు ఇస్తారని నాకు తెలుసు అనగానే సర్లే డాక్టర్వి కాబట్టి డాక్టర్ లాగే ఆలోచిస్తారు, ఎప్పుడైనా పేషెంట్ని మీరు డబ్బు కడితేనే చూస్తామంటారు కదా, అలాగే సరే డబ్బు రెడీగా ఉంది, జాగ్రత్తగా ఈ సూట్ కేసులో పెట్టాను, ఎవరికీ డౌట్ రాకుండా వెళ్ళండి అనగానే.
ఆ సరే అనగానే ముందు లెక్క పెట్టుకోండి, నా మీద నమ్మకం లేకుండా ఇంటి దాకా వచ్చారు కదా అని అంటుంది సహస్ర. మీ మీద నమ్మకం నాకు ఉంది మేడం, డబ్బుల మీద కూడా ఉంది, జాగ్రత్తగానే ఉంటాయిలే అని చెప్పి ఇక సూట్ కేసు తీసుకొని కిందికి వస్తూ ఉంటుంది డాక్టర్ స్వప్న. ఇది ఇలా ఉండగా హాల్లో అందరికీ హడావుడిగా కాఫీలు ఇస్తుంది కనక మహాలక్ష్మి. ఏయ్ ఏంటి హడావుడి పడుతున్నావు, ఎక్కడికి వెళ్ళాలి అని అంటుంది అంబిక. అమ్మగారు ఈరోజు గవర్నమెంట్ వారు వస్తున్నారు, వాళ్ళతో మాట్లాడాలి అని అంటుంది. ఓ అద సంగతి అని అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇక యమున అంటుంది, అమ్మా నేను టిఫిన్ చేశాలే, అందరికీ నేను వడ్డిస్తాను, నువ్వు రెడీ అయ్యి విహారీతో కలిసి వెళ్ళు అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు వదినా, విహారితో ఇది కలిసి వెళ్ళడమేంటి అని అంటుంది అంబిక. ఇక పద్మాక్షి అంటుంది, అవును యమున నువ్వేంటి ఈ మధ్య ఈ లక్ష్మి ఈ దరిద్రానికి వంత పాడుతున్నావు? ఇప్పుడు ఈవిడి వెళ్తే ఆ గవర్నమెంట్ వారు ఈవిడికి పది ఎకరాలు ఇచ్చారు కాబట్టి చప్పట్లు కొట్టి సన్మానం చేస్తారా? ఇలాంటి దాన్ని వాళ్ళు కూడా చీకొడతారు అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇక కాదాంబరి అయితే ఏంటో ఈ దరిద్రాన్ని ఎంతగా బయటికి నెట్టాలన్నా ఏదో ఒక రూపంలో ఇంట్లో కనిపిస్తుంది, సర్లే అని చెప్పి అంటూ ఉంటుంది ఇక కాదాంబరి. ఇక కనక మహాలక్ష్మి బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే కరెక్ట్గా సహస్ర దగ్గర నుండి డాక్టర్ స్వప్న తనకి తగులుతుంది టెన్షన్గా. ఒక్కసారిగా సూట్ కేస్ ఓపెన్ అవడంతో సూట్ కేసులో డబ్బులన్నీ కింద పడిపోతాయి. ఇక సహస్ర అనుకుంటుంది, అయిపోయాను, ఈ డబ్బుల గురించి ఏం చెయ్యాలి, ఎలా చెప్పాలి అనగానే, ఏ కళ్ళు కనిపించడం లేదా, ఎందుకు నా ఫ్రెండ్ని గుద్దావు అని అంటుంది. అది కాదమ్మా అనేలోపు సర్సరే అని చెప్పి డబ్బులన్నీ సర్దుతూ ఉంటే, ఆగు సహస్ర, ఏమైంది, టెన్షన్ పడుతున్నావు, నీ ఫ్రెండ్కి నువ్వు డబ్బులు ఎందుకు ఇస్తున్నావు అని అంటారు విహారీ. బావా తను వెళ్ళని, నేను తర్వాత చెప్తాను అని అంటుంది. ఏ ఇప్పుడే చెప్పవే, ఏమైంది అని అంటుంది పద్మాక్షి. ఛా, మా మమ్మీకి కూడా ఇప్పుడు అంతా అవసరమా, నేను ఏదో ఒకటి చేస్తున్నానని ఎందుకు అనుకోరు అని చెప్పి అనుకుంటూ, బావా నిన్న నేను చెప్పాను కదా స్టార్టెడ్ కంపెనీకి నేను హెల్ప్ చేస్తానని, తనే నా ఫ్రెండు అనగానే నమస్కారం అని అంటుంది. ఓకే మా సహస్ర మీకు సహాయం చేస్తుంది, కానీ ఆ సహాయాన్ని మీరు వృధా చేయొద్దు. ఈ పాతిక లక్షలతో కరెక్ట్గా పాతిక కోట్ల టర్నోవర్ మీ కంపెనీ నడవాలి. కొత్త కంపెనీ కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా అడుగులు వేయండి. ఆల్ the best అని అంటారు విహారీ. ఓకే సార్ అని చెప్పి డాక్టర్ భయపడుతూ వెళ్ళిపోతుంది. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది సహస్ర. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇచ్చిన శారీని చూస్తుంది. నిజమే, ఈ చీరలో ఎంతో గొప్పతనం ఉంటుంది, చీర కట్టే గొప్పతనం అని చెప్పి చక్కగా చీరను కట్టుకొని అందంగా రెడీ అవుతుంది లక్ష్మి. ఇటువైపు సహస్ర ఇక ఆఫీస్ లుక్లో రెడీ అయ్యి ఉండేసరికి అంబిక పద్మాక్షి వస్తారు. ఏంటి బేబీ నువ్వు రెడీ అయ్యావేంటి చీప్గా, ఇప్పుడు నువ్వు ఆ పది ఎకరాల స్థలం దగ్గరికి వెళ్తావా అనగానే, అవును మమ్మీ, ప్రతిసారి అది ఏదో సాధించిందని బావదాన్ని పొగుడుతూ ఉన్నాడు, అందుకే ఆ పొగడ్త ఈరోజు నుండి నాకు రావాలని వెళ్తున్నాను అనగానే, నిన్ను పొగుడుతాడని ఎలా అనుకుంటున్నావు సహస్ర అని అంటుంది అంబిక. అయ్యో పిన్ని, నేను లేనప్పుడు అదేదో చేసింది, నేనుండగా దాన్ని చేయనివ్వను కదా. అలాగే గవర్నమెంట్ క్లయింట్స్ వస్తారు, వాళ్ళతో ఎలా రిచ్గా మాట్లాడాలి, అలాగే మనం కట్టేదానికి లాభాలు ఎలా రావాలి అన్నది క్లియర్గా చెప్తాను, వాళ్ళు ఓకే చేస్తారు. అప్పుడు మన వి క్రాఫ్ట్ కంపెనీ నుండి వాళ్ళకి డబ్బులు వెళ్తాయి. ఎలాగూ లోన్ ఎక్కువ శాంక్షన్ అవుతుంది కాబట్టి పెద్దగా అన్ని మిషన్స్తో వర్క్ అనేది స్టార్ట్ చేస్తాము. ఇలా నేను చెప్పే ప్రతిదీ వాళ్ళకి నచ్చుతుంది అనగానే, ఓకే బేబీ జాగ్రత్తగా ఉండు అనగానే, సరే మమ్మీ నేను చెప్తాను సరే. ఆ లక్ష్మి కూడా అక్కడికి వచ్చేస్తుంది, అది ఖచ్చితంగా నా మీద గెలవాలని పూర్తిగా ట్రై చేస్తుంది, దాన్ని ఇక్కడే ఆపేయండి అని అంటుంది సహస్ర. అది మేం చూసుకుంటాంలే, ఎందుకంటే దానికి పని మీద పని చెప్తూనే ఉంటాము, అప్పుడు అక్కడ పని నీది పూర్తవుతుంది. అప్పుడు విహారికి ఇది రాలేదన్నా కోపం వస్తుంది, నువ్వు ఆ ప్రాబ్లం నుండి సాల్వ్ చేశావని నీ మీద ప్రేమ వస్తుంది, అదే కదా అనగానే అవును అని అంటుంది. సరే ఈ ప్లాన్ అనేది ప్లాప్ చేయకు, నువ్వు వెళ్ళు అని అంటుంది పద్మాక్షి. ఇది ఇలా ఉండగా విహారీ లక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో సహస్ర వస్తుంది. బావా నేను వచ్చేసాను, వెళ్దామా అనగానే నువ్వెక్కడికి అని అంటారు. అదేంటి బావా, మన పెళ్ళయ్యాక ఫస్ట్ ప్రాజెక్ట్ మనకి ఓకే అయ్యింది, భార్య ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ని ఓకే చేయాలి, అలాగే శంకుస్థాపన చేయాలి, అందుకే వచ్చాను అనగానే ఇలా వస్తారా అయితే అని అంటారు. ఏ బావా, ఇప్పుడు మనం బిజినెస్ మాట్లాడుతున్నాం కాబట్టి బిజినెస్ లుక్లోనే ఉండాలి అని అంటుంది సహస్ర.
సరే లక్ష్మి కూడా వస్తుంది, తనే కదా ఈ మనకి రావడానికి ఇంత పెద్ద గవర్నమెంట్ ఆఫర్ రావడానికి కారణం అనగానే, హాపు బావా, ప్రతిసారి తన పేరు ఎందుకు తీస్తావు? నువ్వు ఎంతగానో కష్టపడి తన్ని అక్కడి దాకా తీసుకువెళ్ళావు, అంతేగాని నువ్వే దీనంతటికీ కారణం. పదబావా మనం వెళ్దాము, ఇప్పటికే టైం అయింది, గవర్నమెంట్ క్లయింట్స్ మన కోసం ఎదురు చూస్తే బాగోదు అనగానే ఇక లక్ష్మికి పని మీద పని చెప్తూ ఉంటారు ఈ పద్మాక్షి అంబిక. ఇక ఏం చేయాలో అర్థం కాదు. ఇక టైం అయిపోవడంతో ఇక విహారీ గవర్నమెంట్ ప్రాపర్టీ పది ఎకరాల దగ్గరికి వస్తారు. ఇక అక్కడ క్లయింట్స్ వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అందరికీ నమస్కారం పెడతారు. తను మాత్రం చాలా గర్వంగా ఎవరికి నమస్కారం పెట్టదు సహస్ర. ఇటువైపు గవర్నమెంట్ క్లయింట్స్ అందరూ ఈ పది ఎకరాల భూమి ఇప్పుడు మీకు అప్పచెప్తున్నాము, ఈరోజు శంకుస్థాపన చేసి అలాగే ఇక్కడ ఏం చేయబోతున్నారు, అలాగే గవర్నమెంట్ వారికి మీ వల్ల ఏం లాభం పొందుతారు, అలాగే మీ వల్ల వర్కర్స్ ఏం లాభం పొందుతారన్నది మాకు క్లియర్గా చెప్పాల్సి ఉంటుంది అని చెప్పి అంటారు. ఇక ఓకే, దానికే కోసం నేను వచ్చాను బావా, నువ్వు టెన్షన్ పడొద్దు అని అంటుంది. ఇక విహారీ లక్ష్మి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. లక్ష్మి చక్కటి చీరలో పరుగు పరుగున వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది సహస్ర. క్లయింట్స్ అందరూ లక్ష్మిని చూస్తారు. తనే ఈ కంపెనీకి ఓనర్ అని చెప్పి అంటారు విహారీ. నమస్కారం అమ్మా అనగానే నమస్తే, చక్కగా చీరకట్టులో సాంప్రదాయంగా ఉన్నారు, వీక్రాఫ్ట్కి కరెక్ట్గా మిమ్మల్ని విహారీ గారు సెలెక్ట్ చేయడం చాలా చాలా బాగుంది అని అంటారు. ఇక సహస్రకి ఏం చేయాలో అర్థం కాదు. ఇది ఇక్కడికి వచ్చేసిందా అని చెప్పి అంటూ ఉండగానే శంకుస్థాపన ఇక లక్ష్మి చేత చేయిస్తారు అక్కడున్న క్లయింట్స్. ఇటు విహారీ హ్యాపీగా ఫీల్ అవుతారు. సహస్రకి కోపం వస్తుంది. ఇక మీటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక క్లయింట్స్ అడుగుతారు, ఈ భూమి మీకు ప్రభుత్వం అప్పచెప్పింది కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేయబోతారు అనగానే ఇక ఇటువైపు సహస్ర తన ఆలోచన చెప్తుంది. ఇక్కడ పెద్ద పెద్ద మిషన్స్ పెట్టి చాలామందికి ఉపాధి కల్పిస్తాము, అప్పుడు లాభం ఎక్కువ వస్తుంది, అలాగే గవర్నమెంట్కి లాభం వెళ్తుంది, మాకు లాభం వస్తుంది అనగానే, చూడండి లాభం గురించే మాట్లాడుతున్నారు కానీ దాని వెనకాల కష్టం గురించి ఇక్కడ మాట్లాడాలని నేను అనుకుంటున్నాను అని అంటుంది లక్ష్మి. మీరు ఇప్పుడు ఈ పది ఎకరాల భూమికి శంకుస్థాపన చేశారు, అలాగే గవర్నమెంట్ వారు మిమ్మల్ని నమ్మాలి అంటే మీరు ఏం చేస్తారు అని అడుగుతారు. ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే చేనేత కళాకారులు తన కష్టంతోనే బ్రతుకుతారు. వాళ్ళకి మిషన్స్తో పని లేదు. చేతికి పని చెప్తూ ఎన్ని రోజులైనా ఆ పనిని చక్కగా పూర్తి చేస్తారు. అందుకే చేనేత వస్త్రాలకి అంత విలువ ఉంటుంది. అవి చిన్నవారు నుండి పెద్దింటి వారు దాకా చేనేత వస్త్రాలు కట్టుకుంటే మన శరీరానికి మనసుకి హాయిగా అనిపిస్తుంది. మిషన్పై నేచే నేసే వస్త్రాలు కొన్ని కోట్లు వస్తాయి. కానీ మన చేతులతో చేసే పనికి ఎంతో విలువ ఉంటుంది. అలాంటి కళాకారులకి చాలా తక్కువగా రుణము అలాగే డబ్బులు అందుతున్నాయి. ఇక మేము ఈ పది ఎకరాల్లో ఆ కళాకారులకి ఖచ్చితంగా ఉపాధి కల్పిస్తాము. వాళ్ళ వారసులకి ఈ పనిలో ఏమొస్తాము, డబ్బులు రావు అన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ పనిని నమ్ముకుంటే మనకి విలువ వాల్యూ వస్తుందని తెలియచేస్తాము. అలాగే చేనేత కళాకారులకి ముందుండి నడిపిస్తాము. ఇక వాళ్ళ వారసులు రావడంతో ఈ ఇండియా అంతా కళాకారుల చేతే ఉంటుందని నేను గర్వంగా చెప్తాను. అందుకే డబ్బులు తక్కువ వచ్చినా వాళ్ళ మనసు ఆనందంగా ఉండేలా ఎక్కువ ప్రైజ్కి విదేశాల్లో కూడా అమ్మాలని నిర్ణయించాము అని అంటుంది. అందరూ చప్పట్లు కొడతారు. క్లయింట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నిజంగా గవర్నమెంట్ మిమ్మల్ని నమ్మి ఇచ్చినందుకు మీరు చేనేత కళాకారులకి ఉపాధి ఇవ్వడమే కాకుండా ఆ కళని మరిచిపోకుండా వాళ్ళ వారసత్వం కూడా కళలు నడిపేలా వాళ్ళని లాభాల బాట పట్టిస్తారు అని చెప్పి నమ్మకంగా చెప్పారు. కాబట్టి ఇక ఈ ప్రాజెక్ట్ మీకు ఓకే చేస్తుంది. అలాగే మీరు అడిగిన పెట్టుబడి కంటే ఇంకొక కొంచెం పెట్టుబడి కూడా ఈ గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది అని చెప్పి ఫైల్స్ పై సంతకం చేయిస్తారు. ఇక ఆ క్లయింట్స్ సహస్ర కుళ్ళిపోతూ ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటుంది. విహారీ అలాగే లక్ష్మి హ్యాపీగా అన్ని ఫైల్స్పై సంతకం చేస్తారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.